హాయ్ హలో అందరికీ. ఇది బాలసుబ్రహ్మణ్యం మ్యూజికల్ పార్క్ అండి. సీతారాం నగర్లో ఉంటుందన్నమాట, కర్నూలులో. చాలా బాగుంటుంది, బాగా డెవలప్ చేశారు పార్క్ అయితే. చిన్నపిల్లలకి చాలా ఇష్టం అనమాట ఈ పార్కు. దీంట్లో మ్యూజికల్ సిస్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇదైతే మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుందండి పార్కు. ఇది ఎంట్రన్స్ అనమాట, గేటు లోపలికి వెళ్ళడానికి. ఇక్కడైతే నేను మా చిన్నోడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు పిలుచుకొని వచ్చాను అనమాట. చూడండి, ఇక్కడ గిటార్ పెట్టారు ఎంట్రన్స్లోనే. తర్వాత గోడల మీద మొత్తం సింగర్స్, మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారు, సుశీలమ్మ, అందరూ ఇలా అందరి ఫోటోలు ఉన్నాయన్నమాట గోడల మీద. మా చిన్నోడైతే ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నాడు. బిస్కెట్ కొనిచ్చాను అనమాట, తినుకుంటూ కొద్దిసేపు ఊగుతానమ్మా అంటే ఊగులే అన్న. ఎందుకంటే 5 మినిట్స్ టైం ఉండింది పార్క్ ట్యూషన్కి వెళ్ళడానికి, అందుకే పోయే దారిలోనే అనమాట పార్క్ ఇది, పిలుచుకొని వచ్చాను. ఇక్కడ ఊగుతూ ఉన్నాడు. ఇంకా లోపలికి బాగుంటుంది పార్కు, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే వర్షం వచ్చిందనమాట మాకు 2 డేస్ నుండి, అందుకే ఇలా అంతా వాటర్ వాటర్ ఉన్నాయి. ఇది జైలోఫోన్ అంటారు కదా, అది అనమాట. ఇంక ఇక్కడ అన్ని ఎక్సర్సైజ్ చేసుకునేటివి అన్నీ ఉన్నాయి. చాలా తడిగా ఉంది, ఎవ్వరు లేరు వర్షం వచ్చినందుకు. ఇదైతే వీణ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మంచి ఫోటోలు తీస్తారు పిల్లలకి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి వీణ, ఇంకా డ్రమ్స్ అన్నీ ఉన్నాయి. ముందుకు వెళ్ళే కొద్దీ చాలా బాగుంటుంది. చిన్నగా ఉన్నా కూడా పార్క్ మాత్రం చాలా నీట్గా బాగుంటుంది. మెయింటెనెన్స్ చాలా బాగుందన్నమాట పార్కుకి. ఇక్కడ చూడండి డోలు లాగా పెట్టారనమాట. ఇదైతే పియానో అంటారు కదా, చూడండి ఎంత బాగుందో అసలు. పిల్లలు అయితే ఇక్కడ నిలబడి బాగా ఫొటోస్ తీసుకుంటుంటారు. ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ ఇలా పెట్టారనమాట, అటు సైడ్ ఇటు సైడ్ అన్ని లోపల. అందుకే మ్యూజికల్ పార్క్ అని పెట్టారనమాట పేరు. ఇది పియానో అంటారు కదా, ఇది పియానో లాగా ఇట్లా పిల్లలు నిలబడి బాగా ఊకే సౌండ్ ఏం రాదు, అన్నీ ఊకే అలా షోకి పెట్టారనమాట. సరిగమ పదని అని కూడా ఎదుగో చూడండి. ఇక్కడంతా పిల్లలు ఆడుకుంటుంటారు, చిన్న చిన్న పిల్లలు. ఈరోజు అయితే వర్షం వచ్చింది కాబట్టి ఎవ్వరు రాలేదన్నమాట, లేదంటే చాలామంది ఉండేవాళ్ళు. నేను అనుకోకుండా వచ్చాను ఇలా పార్కుకి. మా చిన్నోడు వాళ్ళ అన్న వచ్చినాడని, మా పెద్ద అబ్బాయి కూడా వచ్చాడనమాట ట్యూషన్కి వెళ్ళడానికి, అందుకని అన్న వచ్చాడని పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఇంక ఇక్కడ సైడ్ అంతా ఎక్సర్సైజ్ చేసుకునేటివి. ఇక్కడేమో ఉయ్యాల ఉంది చూడండి లెఫ్ట్ సైడు. మా చిన్నోడైతే ఉయ్యాలాలు ఊగుదామమ్మ అన్నాడు. చాలా బురద ఉంది వద్దులేనన్న అని చెప్పి అందరు వాకింగ్ చేసుకుంటున్నారు చూడండి. ఇంకా చూడండి ఎలా ఉందో పార్కు చెప్పండి. మాకైతే దగ్గరే కానీ మా వెనకాల ఏరియాలో ఉంటుంది ఇది. ఎప్పుడో ఒకసారి అలా పిలుచుకొని పోతుంటాము. అక్కడ ఉండే వాళ్ళే చాలా మంది వెళ్తుంటారు ఈ పార్కుకి. ఇంకా అన్ని గోడల మీద బొమ్మలు అలా అన్నీ వేశారనమాట. నాకైతే ఎంట్రన్స్లో ఈ గిటార్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ అంటే ఎంట్రన్స్లోనే అలా చూస్తేనే అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మా చిన్నోడు చూసారా ఇక్కడ జంపింగ్ చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు చూడండి.